Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పనిచేసే వాళ్ళకి లోపాలు, పొరపాట్లు ఇవన్నీ ఉంటే సరిదిద్దుకోమని చెప్పి విమర్శలు ఏ విధంగా అయితే ఉంటాయో, అంటే విమర్శలు అంటే మిగతా అన్ని చోట్ల తప్పు జరుగుతుంది సరిదిద్దుకోండి అనే విధంగా సద్విమర్శ. ఆంధ్రప్రదేశ్లో మాత్రం విమర్శ అంటే ఏంటంటే అమ్మాలి బూతులు తిట్టడం, మార్ఫింగ్లు చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ పొగడ్త దగ్గర వచ్చేసరికి పనిచేస్తున్న వాడిని పొగడాలన్నా కూడా మన వాళ్ళకి కొంచెంమందికి నోరు రాదు. కానీ పని నిజంగా చేసేటువంటి వాళ్ళకి ఎలాంటి బూస్టప్ ఇవ్వాలి, ఎటువంటి ప్రశంస ఇవ్వాలి అనేది అంతర్జాతీయ సంస్థలకు బాగా తెలుసు. అందులో భాగంగానే రాష్ట్రంలో 42 ఏళ్ల యువకుడు చేస్తున్నటువంటి పనికి అద్భుతమైనటువంటి ప్రశంసలు ఇచ్చింది reuters అనేటువంటి సంస్థ. వాళ్ళ బ్లాగ్లో, వాళ్ళ న్యూస్ కథనాల్లో నారా లోకేష్కి సంబంధించి రాసినటువంటి ఒక వ్యాసాంగం ప్రస్తుతం వైరల్ అవుతోంది. Modi ally and political scion fuels investment boom in southern Indian state. అంటే అక్కడ రాయొచ్చు సదరన్ ఇండియన్ స్టేట్ అన్న పాయింట్ కాకుండా ఆంధ్రప్రదేశ్ అని రాయొచ్చు, బట్ వాళ్ళ టర్మినాలజీ, వాళ్ళ రూల్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఎలా పెట్టాలనేది. సో దాంట్లో అలా పెట్టారు. An article by Sarita Chaganti Singh and Krishna N Das మన 19వ తేదీని రాశారు. దీనికి సంబంధించి Nara Lokesh, Minister for Information Technology in the southern Indian state of Andhra Pradesh, speaks during an interview with the Reuters in Amaravati, India, November 9, 2025. ఎప్పుడో 9వ తేదీ నవంబర్ మాట్లాడిందని మొన్న పబ్లిష్ చేస్తూ చాలా చక్కటి క్యాప్షన్స్ కూడా పెట్టారు. సో దాంట్లో వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, ఈ ఓవరాల్ ఆర్టికల్లో మీరు వెళ్ళి చదవండి ఆర్టికల్, చాలామంది అర్థం చేసుకుంటారు. నేను చెప్పేది కేవలం అందులో కొంత శాతం మాత్రమే. Andhra Pradesh state drew 120 billion investment pledges over 16 months. Google, ArcelorMittal, Nippon Steel and among major investors. State Minister Nara Lokesh targets 1 trillion in commitments by 2029. State leveraging coalition ties with Modi to speed up approvals. దీంట్లో naralokesh మాట్లాడినటువంటి మాటలను కూడా చాలా హైలైట్ చేస్తూ ముఖ్యంగా చెప్పింది, a 42 years old MBA from Stanford is becoming the go to person for multinationals looking to invest in India. ప్రపంచాన్ని పట్టేస్తున్నాడు ఒక 42 ఏళ్ల యువకుడు, స్టాన్ఫర్డ్ MBA graduate, ప్రపంచాన్ని పట్టేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ కోసం అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రశంస. దాంట్లో naralokesh థీమ్ ఏంటనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటి అనేది చూస్తే ముఖ్యంగా, I want to move from the ease of doing business to speed of doing business. Ease of doing business అనేది ముందు నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ అందులో అగ్రగామిగానే ఉంది, అధపాతాళానికి పడిపోయింది, మళ్ళీ తిరిగి లేస్తుంది, ఇదంతా అవుతున్నాయి. కానీ ఇవి కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఇన్నాళ్ళు మాటలు, మాటల తర్వాత చేతలు ఇవన్నీ కనిపించాయి. లేదు, ఇక చేతల్లోనే పూర్తిగా చూపించాలి అనేదే మా పంథ.
1 trillion economy target 2029 ending వచ్చేసరికి ఖచ్చితంగా ప్రజలకు మేము చెప్పింది చేసి తీరుతాం. అలాగే 20 లక్షల ఉద్యోగాల క్రియేషన్కి సంబంధించి కూడా ఆయన చెప్పినటువంటి తీరు వీటన్నిటి మీద చాలా చక్కగా రాశారు. దీనికి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలు కానీ, అలాగే వాళ్ళు లోకేష్ ఇచ్చినటువంటి సమాధానాలకు కానీ వాళ్ళు చెప్పేది ఒక్కటే పాయింట్, చాలా క్లియర్గా చెప్పినటువంటిది. ఫస్ట్ లైన్లోనే పని చేసేవాడికి పని చేయని వాళ్ళకి తేడా అని చెప్పేశారు అక్కడ చాలా క్లియర్గా. అలాగే ఏ ఏ కంపెనీలు మనకి వస్తున్నాయి దానికి సంబంధించినటువంటి కీ పాయింట్స్, సమరీస్ ఇవన్నీ కూడా చెప్పారు. అదానీ ఎంటర్ప్రైజెస్, ఆల్ఫాబెట్, ఆర్సెలర్ మిట్టల్, తర్వాత Capricorn Energy, Nippon Steel Corp, ఇలా ఎన్నో వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా వాళ్ళ ఆర్టికల్లో మెన్షన్ చేస్తూనే స్టార్టింగ్లోనే చెప్పేశారు. A 42-year-old MBA from Stanford becoming the go-to person for multinational looking to invest in India, leveraging his party proximity to Prime Minister Narendra Modi to dismantle the country's infamous bureaucratic bottlenecks and secure near instant approvals for billion-dollar projects. ఒక ప్రాజెక్ట్ వస్తుంది, దాని మీద మళ్ళీ బ్యూరోక్రటిక్ బాటిల్ నెక్స్ ఏవైతే అంటే ఉంటాయి కదా, చివరాఖరి గొంతు మీద కత్తి పెట్టి చేయించాలని ఇంకోటి మనకు చెప్తూ ఉంటారు కదా. మాకు ఇలా కాదు, వాళ్ళు వస్తున్నారు, 1 లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇక్కడ పెడుతున్నారు, 1,00,000 కోట్ల పెట్టుబడులు పెడుతున్నారంటే దీనివల్ల ఇన్కమ్ ఇంత మనకి జనరేట్ అవుతుంది, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, దీనికి మనం చేయాల్సిందల్లా క్విక్గా పర్మిషన్స్ ఇవ్వాలి, దీనికి మీరు ఏం చేస్తారో చేయండి అని మోడీని పట్టు కూర్చున్నాడు. అనుకున్న సాధించుకుంటూ వస్తున్నాడు. 42 ఏళ్ల యువకుడు అని చెప్తున్నారు. ఉంటారు మనకు కూడా 50 ఏళ్ళు దాటినటువంటి యువకులు ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, నూడిల్స్ బళ్ళు, చింతకాయ పచ్చళ్ళు, వీటికి ఎంఓయూలు చేసుకొని ఉన్న కంపెనీల్ని వదిలేసి రాకుండా చేసి సంతకాలు ఏదో పెట్టించుకున్నామని చెప్పి క్రెడిట్ చోర్ అంటారు సారా, ఆ క్రెడిట్ చోరీ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ రాయిటర్స్లోకి ఎక్కరు, ఇలాంటి రాయిటర్స్లోకి ఎక్కరు. వాళ్ళు ఏంటంటే అమెరికా లా విశ్వవిద్యాలయాలు లేదంటే లండన్ లా విశ్వవిద్యాలయాల్లో స్పెసిఫిక్గా కొన్ని ఉంటాయన్నమాట, ఆర్థిక నేరాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉంటాయి కదా, దాంట్లో వాళ్ళ లెసన్స్ అనేవి ఉంటాయన్నమాట. అందులో క్విడ్ ప్రోకోల్ అని ఇంకోటని ఇలాగా ఏమంటారు, రాయిటర్స్ రాసినటువంటి పూర్తి కథనాన్ని, ఎందుకంటే పెయిడ్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది వాళ్ళది, అంత సబ్స్క్రిప్షన్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఉన్న మెయిన్ పాయింట్స్ మాత్రం ఇందులో తీసుకున్నా. గూగుల్ వాళ్ళకి ఏం చెప్పారు, అలాగే లోకేష్ దానికి వాళ్ళ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు అనేది పూర్తి ఇంటర్వ్యూ కావాల్సిన వాళ్ళు రాయిటర్స్ వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని మీరు చూడొచ్చు. లోకేష్ మీద రాయిటర్స్ ప్రశంసకి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.